జోహార్ గౌతమ్ రెడ్డి గారు, జోహార్ గౌతమ్ రెడ్డి గారు, జోహార్ గౌతమ్ రెడ్డి గారు, అమరే అమరే గౌతమ్ రెడ్డి గారు. గౌతమ్ రెడ్డి గారి ఆశయాలను.
శుద్ధ బ్రహ్మ పరాత్పర కాలాత్మక పరమేశ్వర శుద్ధ బ్రహ్మ.
అందరికీ నమస్కారం. సరిగ్గా 3 సంవత్సరాల ముందర మనందరి మధ్య నుంచి దూరం అయిపోయిన గౌతమన్న గారికి ఎంతో బాధాకరం. ఆ నష్టం నుంచి కోలుకోవడానికి చాలా కష్టం. కుటుంబం కానీ, పార్టీ కానీ, జిల్లా కానీ ఎంతో పెద్ద ఎత్తున ఎదిగి దాదాపు 10 సంవత్సరాలు ఈ పార్టీ కూడా గొప్పగా పనిచేసి మళ్ళీ 19లో మంత్రివర్యులు అయ్యి చేసిన పని దాదాపు ఒక సంవత్సరమే. అంటే ఆ 3 సంవత్సరాల్లో కూడా 2 సంవత్సరాలు కరోనా వచ్చి ప్రభుత్వంలో పనిచేసింది అంతా కలిపి ఒక సంవత్సరం. కానీ ఆ ఒక్క సంవత్సరంలో చేసిన పని ఎంతోమంది 40 సంవత్సరాలు చేసినా కానీ తీర్చలేని ఈరోజు అని చాలామంది అడుగుతూ ఉంటారు.
అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం నంబర్ 1లో ఉంది. అంటే అప్పు తీసుకున్న దాంట్లో నంబర్ 1లో ఉంది, ఇసుక దోపిడీలో నంబర్ 1లా ఉంది, మట్టి దోపిడీలో నంబర్ 1గా ఉంది, ఇచ్చిన మేనిఫెస్టో అస్సలు ఒకటి కూడా అమలు చేయకుండా దాంట్లో కూడా నంబర్ 1లో ఉంది. ఇన్ని రకాలుగా తప్పులు చేస్తూ పోతూ ఉంటే మీడియా ఎవరు అడగడానికి ఎవరు లేరనుకొని సాక్షిని, సాక్షి టీవీని కూడా రానికుండా ప్రయత్నం చేశారు. మిగతా సోషల్ మీడియా వాళ్ళు కూడా ఎంతో గొప్ప కొంచెం ఆ జరిగే అన్యాయం గురించి మాట్లాడుతూ ఉంటే వాళ్ళని అరెస్ట్ చేయడం మొదలుపెట్టారు. మన నాయకుడు నిజంగా గత బయటకు వచ్చి ఇప్పుడు మిర్చి రైతుల గురించి కానీ లేకపోతే మిగతా సమస్యల గురించి మాట్లాడుతూ ఉంటే ఆయన జెడ్ కేటగిరీ ఉండే సెక్యూరిటీ మనిషిని ఒక్క పోలీసు మనిషిని కూడా పెట్టకుండా ఆయన మీద ఎంతో థ్రెట్ ఉన్నా కానీ అస్సలు పట్టించుకోకుండా ఏదో జరిగితే దాని తర్వాత ఆ మాట కూడా ఆగిపోతుంది, ఎవరు ఇంకా అడగడానికి లేదు, మేము ఇచ్చేవిడిగా ఏమైనా చేసుకోవచ్చు అని చెప్పేసి ఆ ప్రయత్నంలో ఉన్నారు. ఆయనకి మీరందరూ గమనిస్తే ఎక్కడ పోయినా కానీ జనం ఏ విధంగా తగిలి వస్తున్నారనేది వాళ్ళందరూ ఆయన జాగ్రత్తగా చూసుకుంటారు. టీడీపీ వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా కానీ వైఎస్ఆర్సీపీ నాయకుడు కానీ పార్టీని ఏమి చేయలేరని చెప్పి మీ అందరినీ తెలియపరుస్తారు. అంటే ఏమి చేయకుండా మా ఉంటే 350 కోట్లు పెట్టి స్కూలు కానీ, రైతు భరోసా కేంద్రం కానీ, లేకపోతే సచివాలయం కానీ ఇట్లాంటి ఎప్పుడు లేని బ్రిటిష్ కాలంలో ఫస్ట్ ఎప్పుడో కట్టిన బిల్డింగ్లు దాని తర్వాత ఇప్పుడు ఫస్ట్ టైం వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఇంత పెద్ద ఎత్తున ప్రభుత్వం గ్రామ స్థాయిలో పరిపాలన తీసుకొచ్చేసి అక్కడ వాళ్ళకి సరిపడ వసతులన్నీ తయారు చేశారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.